Hello hi everyone, welcome back to our channel manuRaju 1113 official. అయితే ఇవాళ వీడియో ఏది అనేది చూసేద్దాం పదండి. ఈరోజు నా బర్త్డే అని ఎవరికన్నా గుర్తుందో గుర్తులేదో, ఇంతవరకు ఒక్కరు కూడా విష్ చేయలేరు. కనీసం పిల్లలు కూడా విషెస్ చెప్పలేరు, ఈయన కూడా చెప్పలేడు. అసలు నా బర్త్డే అని ఒక్కరికి కూడా గుర్తులేదు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
లక్కీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. అడుగుతా, లక్కీని అడుగుతా ఫస్ట్ నేను. ఇంతకు ఎలా అడగాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఏమని అడగాలబ్బా? ఐడియా. లక్కీ, స్నాక్స్ ఏమన్నా తేవాలా?
ఇప్పటిదాకానే తిన్నాగా అమ్మ, మళ్ళీ ఎందుకు కడుపు టైట్ ఉంది.
ఇప్పుడు తిన్నది గుర్తుంది కానీ నా బర్త్డే మాత్రం గుర్తులేదు చూడు వీడికి. పోనీ వాటర్ ఏమన్నా తాగుతావా?
ఇప్పటిదాకానే తాగొచ్చిన.
ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా.
ఏం చేస్తున్నావు లక్కీ?
చదువుకుంటున్నా.
ఆహా, ఈ రూట్లో పోదాం, మంచి ఐడియా. అవును, ఈరోజు డేట్ ఎంత?
డేటా 12.
మరి ఈరోజు స్పెషల్ ఏమైనా ఉందా?
School opening.
అది కాకుండా ఇంకేమన్నా స్పెషల్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఏముంది చెప్పు.
మనం హైదరాబాద్ పోవాలి, బుక్స్ కొనుక్కోవాలి, పెన్సిల్స్ కొనుక్కోవాలి. మస్తుంటే హైదరాబాద్లోనే బాగుంటాయి కమ్మ. అందుకే హైదరాబాద్ పోయి బుక్స్ కొనుక్కోవాలి, అన్నీ కొనుక్కోవాలి కదా.
అవునవును, కరెక్ట్. పోవాలి, కొనుక్కోవాలి. అన్నీ గుర్తున్నాయి అసలైంది తప్ప.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి?
ఏంతో అయ్యేటట్టు కాదు. సరే సరే, చదువుకో ఇక. ఏమన్నా స్పెషల్ ఉంటే గుర్తొస్తే చెప్పు నాకు.
ఆల్రెడీ గుర్తుకొచ్చింది కదా.
చెప్పు మరి, ఏంటిది అది?
నీకు జ్వరం వచ్చింది కదా.
అది స్పెషల్.
మళ్ళా ఎప్పుడు రాని జ్వరం ఇప్పుడు స్పెషలే కదా.
మీ బతుకులు జడా అయ్యో బతుకులా.
కరెక్టే. సరే మరి చదువుకో ఇక నువ్వు. పోయి విక్కీగా నేను అడుగుతా. విక్కీగానికి నేనంటే మస్తు ఇష్టం కాబట్టి ఖచ్చితంగా వానికి గుర్తుంటుంది. వాడు ఖచ్చితంగా చెప్తాడు, నాకు తెలుసు. ఖచ్చితంగా చెప్తాడు విక్కీగాడు. చెప్తాడని గట్టిగా అయితే చెప్పినా కానీ చెప్తాడో చెప్పడో అని భయం అవుతుంది. విక్కీ ఏం చేస్తున్నావు?
గేమ్ ఆడుతున్నా.
అవునా? ఇట్లాంటివన్నీ గుర్తుంటాయి. టీవీ చూడనికే గుర్తుంటుంది, గేమ్ ఆనికే గుర్తుంటుంది, ఆడుకునికే గుర్తుంటుంది, అన్నీ గుర్తుంటాయి నా బర్త్డే తప్ప. విక్కీ ఈరోజు ఏడైనా గుర్తుందా?
ఏంటి అబ్బా?
ఇంక డేనే గుర్తులేదు, నా బర్త్డే ఏం గుర్తుంటుంది ఇంకా.
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియటం లేదు.
సరే అంతగానం ఆలోచించకు, ఈరోజు వెడ్నెస్డే, ఓకేనా? సరే ఏ మంతో గుర్తుందా?
ఏమంతబ్బా?
అరే ఏంట్రా ఇది?
ఇంకే మంత్ కూడా గుర్తులేదు. సరే మంత్ కూడా జూనే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సరే ఈరోజు స్పెషల్ ఏముందో అదన్నా గుర్తుందా?
ఏం స్పెషల్ అబ్బా?
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
సరే కనీసం నీ పేరన్నా గుర్తుందా నీకు? ఏం పేరు అబ్బా అనకరా నాయన, ఇల్లు పోతుందా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఈరోజు స్పెషల్ డే ఉంది. స్పెషల్ డే ఏంటిది అది?
నేను ఈరోజు స్కూల్కి పోతున్నా, అది స్పెషల్.
వీడిని అడగడం వేస్ట్, వీడి దగ్గరకు వచ్చి కూర్చోవడం వేస్ట్, అసలు వీని దగ్గరికే రావద్దు, వీడిని అడగనే వద్దు. ఇప్పుడు మా మనీకి ఫోన్ చేస్తా, మా మనీ ఏమంటుందో చూస్తా.
నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
హలో హలో, ఏం చేస్తుంటారు? తిన్నారామని? ఏంలే, ఏం చేస్తుండ్రు అని ఫోన్ చేస్తే.
ఏం చేస్తలే, ఇప్పుడే పిన్ని ఫోన్ చేసి పిన్నితో మాట్లాడుతున్నా.
ఈరోజు ఏం డేనో తెలుసా?
వెనస్డే.
పోనీ మంత్?
Month June. ఎందుకు పిన్ని ఇవన్నీ నీకు తెలియదా?
తెలుసు కానీ నీకు గుర్తుందో లేదా అని అడుగుతున్నా. సరే జూన్లో ఏమన్నా ఉందా స్పెషల్స్?
శిరీషక్క బర్త్డే ఉంది.
తర్వాత?
తర్వాత మొన్న ఒక ఫెస్టివల్ అయిపోయింది.
ఇంకేమైనా స్పెషల్స్ ఉన్నాయా?
మండే రోజు బక్రీద్ ఉంది.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు
ఎంత తెలుసుకున్నావు కానీ స్పెషల్ డే మాత్రం తెలియదా?
ఈరోజు ఏం స్పెషల్ డే ఉంది పిన్ని?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఏం లేదు ఇక.
చెప్పు చెప్పు పిన్ని.
ఏం లేదు. సరే మరి బాయ్.
Bye bye.
మా మనకి కూడా గుర్తులేదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
మా చెల్లెలకి ఫోన్ చేస్తా, ఖచ్చితంగా గుర్తుంటుంది, కన్ఫామ్ గుర్తు పెట్టుకుంటుంది, కన్ఫామ్ గుర్తు పెట్టుకుంటుంది. చెప్తా చూడండి, ఇప్పుడు ఫోన్ చేయగానే హ్యాపీ బర్త్డే అక్క అంటది. మీరే చూడండి, నేను ఫోన్ చేస్తాను.
అలాగే.
హలో.
హలో.
అమ్మో, ఏం చేస్తుండ్రు?
ఏం చేస్తలే అక్క, నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తలే. తిన్నారా?
తిన్నాం, నువ్వు తిన్నావా?
తిన్నాం.
ఇంకా ఏం సంగతులు?
ఏంలే, చెప్పాలి నువ్వేమన్నా మర్చిపోయినావేమని ఫోన్ చేసి.
నేనేం మర్చిపోయాను, నేనేం మర్చిపోలేదే.
మర్చిపోలేవా?
లేదే, ఈరోజు ఎంత 12 ఏం లేదు కదా.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇంకా బావేం చేస్తుండు, ఏం కథ?
షాప్కి పోయిండు. కానీ ఈరోజు ఒక స్పెషల్ డే గుర్తులేదా?
ఏముంది? ఎవరికి స్పెషల్ డే? నీకా నాకా? హలో.
అమ్మో. ఏంలే, అదేం చేస్తున్నారని అడుగుదామని ఫోన్ చేసిన.
అవునా? ఓకే ఓకే,
సరే మరి,
సరే అక్క మరి బాయ్.
బాయ్.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు.
మా మరిది ఫోన్ చేస్తుండు, మా మహేష్. చూద్దాం మహేష్ కన్నా గుర్తుందో లేదో. మహేష్. బాగున్నా, మీరు బాగుండ్రా? ఏం చేస్తలే, ఉత్తానే ఉన్నాం. ఇదేం లిఫ్ట్ చేస్తలే. తిన్నాం తిన్నాం.
ఉంది కదా ఈరోజు స్పెషల్ ఉందా నీకు గుర్తుంది కదా? చెప్పు చెప్పు, ఏంటిదో చెప్పు, తొందర చెప్పు.
Happy birthday.
Thank you Mahesh. అమ్మయ్య, ఈరోజు ఎవరు చెప్పలే, గుర్తే లేదంట అమ్మకు. సరే సరే మరి బాయ్. అమ్మయ్యా చెప్పిండు మా మహేష్ అయితే చెప్పిండు. ఇదేంది, ఇప్పటిదాకా నేను ఫోన్ చేసినప్పుడేమో ఏం గుర్తులేనట్టు మాట్లాడినరు అందరూ, ఇప్పుడేమో అందరు స్టేటస్లలో నా ఫొటోసే ఉన్నాయి. నేనేమో మార్నింగ్ నుంచి ఫోన్ చూడనందుకు నాకు తెలియలేదు, అనవసరంగా బాధపడ్డా నేను. ఫ్రెండ్స్ ఇగో మా మణి కూడా స్టేటస్ పెట్టింది, కానీ నేను చూడలేను. మళ్ళీ నేను ఫోన్ చేస్తేనేమో నాకు ఏం గుర్తులేనట్టు మాట్లాడుతుంది కావాలని. చూపెడతాగుండి. ఇగో ఇగో మా మణి పొద్దుగాల పెట్టింది, ఇప్పుడు నేను ఫోన్ చేస్తేనేమో ఏం లేదు ఏం లేదని నన్ను నేర్పిస్తుంది. ఇగో మా చెల్లెలు కూడా చూడండి, ఇగో మా చెల్లెలు కూడా మెసేజ్ పెట్టింది. ఇగో కానీ నేను అడిగితేనేమో ఏం లేదు ఏం లేదు అని చెప్తుంది. అంతా కావాలని నన్ను నేర్పిస్తున్నారు.
ఏంద్ర బాబ్జీ ఇదే, ఏంది టార్చర్ మనకి?
నాకైతే ఫుల్ హ్యాపీ, అందరూ చెప్పిండ్రు. ఇక మా విక్కీకి మళ్ళీ గుర్తుందా లేదా అడుగుదాం. విక్కీ ఈరోజు ఏందో గుర్తుందా?
Happy birthday.
Thank you. ఇదంతా కేవలం వీడియో కోసం మాత్రమే చేసిన, అందరూ మార్నింగే చెప్పారు. లక్కీ ఈరోజు ఏం డే చూసిర్రు, అందరికీ గుర్తుంది. కావాలని వీడియో కోసం మీరు కూడా కామెంట్ అలా హ్యాపీ బర్త్డే అని పిన్ చేయండి. చెప్పలేరు అనుకో మళ్ళీ ఇంకొక వీడియో తీస్తాను నేను, మీ ఇష్టం మరి. ఇంకా నాకు చాలా మంది హ్యాపీ బర్త్డే చెప్పారు, మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరికీ thank you thank you thank you so much.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
ఫ్రెండ్స్ పేరు రాయడానికి రాక ఎట్లా రాసిండ్రో చూడండి ఫ్రెండ్స్. సేమ్ దయ్యం దయ్యం లాగానే రాసిండ్రు.
మర్చిపోయినరు అనుకున్నా, కానీ వాళ్ళు ఇట్లా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారు. అదిగోండి కేక్, ఇదిగోండి, మర్చిపోయినాం అనుకున్నా నేను. ఇక్కడ వచ్చి నిలబడు, మంచిగా నిలబడు.
No, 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 no.
అందుకే దూరం పెట్టాను. అయిపోయిందారా?
ఇంకేం
ఇప్పుడు ఆన్ చేసిండు, అప్పుడే ఆన్ చేసినావా?
పని చేసిన
చూద్దాం, నేను భయపడే తీసలేదు. నేను కూడా అట్లా
Happy birthday to you.
ఏందేమో మా ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చిండు, ఏంటిదో చూద్దాం.
మంచిదబ్బా.
ఏంది చాక్లెట్ పెట్టినా ఏం కథ
ఏమిటండి మీరు మాట్లాడేది?
మొత్తం నువ్వు తయారు చేసావు.
What is this?
నాకు నీ టెన్షన్ అర్థమవుతుందిరా. Cool down.
ఏందో గిఫ్ట్ అవుతుంది. నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్. అసలు ఇందులో ఏముంది ఇంతకి,
ఈడ కనిపిస్తలేదా అమ్మా?
అవేంటి ఓరా చూద్దాం. మైక్ వచ్చింది నిజంగానే. ఎన్ని రోజుల నుంచి ప్రాణం తింటున్నా మైక్ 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 అని నిజంగా. ఇదిగోండి మైక్ వచ్చింది. నాకైతే ఫుల్ హ్యాపీ ఉంది నిజంగా. నేను మైక్ అని అనుకోలేను నిజం చెప్పాలంటే. నాకు తెలిసి ఇంత ప్యాకింగ్ పేపర్ పెట్టి చుట్టిండంటే ఏదో చాక్లెట్ తీసుకొని వచ్చిండు అనుకున్నా,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కానీ నిజంగా వావ్,
మైకేమన్నా గిట్లుంటుందా?
నేను ఓపెన్ చేయడానికే కూడా వస్తలే నాకు ఎగ్జైట్మెంట్లో నిజంగా.
ఓపెన్ చెయ్యి.
నాకు నీ టెన్షన్ అర్థమవుతుందిరా. Cool down.
తీయి చూపించదు మొత్తం.
ఓకే ఇదిగోండి ఫ్రెండ్స్ మైక్, చాలా పెద్ద గిఫ్ట్ నాకైతే బర్త్డేకి నిజంగా ఫుల్ హ్యాపీ.
సరే నాకు గిట్ట చూపిమ్మా.
చూడండి ఇగో మైక్,
మనం ఆడ చూపిస్తాం, మాకెందుకు చూపియవు?
దీని వీడియో నేను నెక్స్ట్ ఇంకోటి చేస్తా మళ్ళీ.
మనం మాకు చూపియమా?
సూపర్ ఉంది నిజంగా, ఫుల్ నచ్చింది. నీకు చూపెడతా కొంచెం కనిపిస్తాను. నిజంగా thank you so much mic ఇప్పించినందుకు.
okay okay.
Mic ఇప్పిస్తారని నేను అనుకోలే ఫ్రెండ్స్ నిజంగా, ఎప్పటిలాగా కేక్ తెచ్చి కట్ చేపిస్తాడు అనుకున్నా.
ఒకసారి నాకు పెట్టమా ఎట్లుంటుంది?
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇవి మైక్లో. నేను మళ్ళీ నేను మీకు ఫుల్ వీడియో చేసి చూపెడతా ఎట్లా వాడాలి ఏందనేది నాకు కూడా తెలియదు కదా, తెలుసుకోవాలి.
ఒకసారి నాకు పెట్ట ఎట్లుంటుందో చూద్దాం.
తెలుసుకొని నేను ఇది మీకు ఫుల్ వీడియో చేసి చూపెడతా. ఇదైతే మైక్, ఇదిగోండి స్పెషల్ గిఫ్ట్ కాబట్టి స్పెషల్ వీడియో చేస్తాను నేను ఇది.
ఇక్కడ చూడు. ఓకే, నువ్వు పో లక్కీ.
దాలకి ఇద్దరు సైడ్ రా బేటా, అక్కడ సైడ్ వస్తే ఎట్లా, ఇక్కడ సైడ్ రా, పెట్టనీకి రాదు మంచిగా.
ఇక్కడ సైడ్ పో, ఇక్కడ సైడ్ పోరా. ఆ వాయిస్ మొత్తం వస్తుంది.
ఏం కాదు ఎడిటింగ్ చేస్తా కదా నేను.
తీసుకోలే
నోరు అక్కడ తెరవ, చిన్న తెరవు, అక్కడ చూడు డాడీని చూడు.
మంచిగా స్మైల్.
స్మైల్ చేస్తాడే తినేటప్పుడు.
ఓకే, తినేసా
తిను ఇక్కడ దావికి
కొంచెం.
దా, ఇక్కడ దా, నువ్వు దా.
ఇది బ్లూటూత్.
ఓకే
లక్కీ ఇక్కడ చూడు. ఇక్కడ.
ఏయ్
నేను ఇంత దూరం వచ్చాను, నేను చూశాను అన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇదిగోండి కేక్ కట్ చేస్తుండు, పిల్లలు తింటుండ్రు. ఇదిగోండి ఇది ఆ మైక్ మొత్తం సెట్. దీని గురించి నేను ఇంకొక ఫుల్ వీడియో అయితే చేస్తా. డిజిటెక్ మైక్ అంట ఎట్లుంది ఏంది అని చెక్ చేయాలి కదా మనం కూడా. ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియో వచ్చేస్తుంది. వీడియో అంతా జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసిన. అందరు నాకు మార్నింగే చెప్పేసిండ్రు. నా birthday wishes చెప్పిన వాళ్ళందరికీ thank you, thank you very much. మా క్లాస్మేట్స్ కూడా అన్న వాళ్ళు, ఫ్రెండ్స్ అందరు చెప్పేసిండ్రు, వాళ్ళందరికీ thank you. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఏం చేయాలో తెలుసు కదా. Please like, share and subscribe. Thank you so much. See you in the next video. Bye bye. చెప్పే Picky Lucky bye, Lucky bye.